కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను దేవుడు ప్రేమించి ఈ లోకానికి శరీరంగా మనం ఈ లోక లోకంలోనికి వచ్చాం. అయితే ఆత్మీయంగా జన్మించాలని, ఆత్మ సంబంధమైన రాజ్యంలో మనమందరం యుగయుగాలు మరణం లేని వారిగా ఎప్పుడూ ఆయనతో సంతోషంగా ఉండాలని దేవుడు ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క ఆ రోజుని జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క రోజుని మరలా మనం ప్రారంభించుకుంటూ ఉన్నాం. కనుక దేవుని యొక్క బిడ్డలారా, మీకు కొన్ని విషయాలు త్వర త్వరగా తెలియపరచాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఈ యొక్క స్థలాన్ని మనకిచ్చాడు. ఈ స్థలంలో మనం అనేకులమైనటువంటి మనం అందరం కూర్చొని, ఇదిగో అనేకులమైనటువంటి ఆ అనేకమైన మనసును తొలగించుకొని ఆత్మ సంబంధంగా ఐక్యత కలిగి మంచి మార్గంలో బాగుండాలని క్రీస్తుని ఎరిగి క్రీస్తు మార్గంలో ఆయన రాజ్యంలో మనం ఉండటం కోసమే ఇదంతా దేవుడు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. అది దేవుని సేవకుల్లో ఆలోచన పెట్టి ఈ విధంగా మనం తప్పిపోతున్నటువంటి మనలందరినీ మరలా సమకూర్చి, ఇదిగో ఇలాగా మనం కూర్చోవాలి, ఇలా మరి దేవుడు చేసినటువంటి ఆ గొప్ప ఆ రోజుని మనం మర్చిపోకూడదు. ఆ రోజుని మరలా జ్ఞాపకం చేసుకొని అప్పటి యొక్క భక్తి ఎలా ఉందో మరి ఇప్పటి యొక్క భక్తి ఎలాగుందో మనల్ని మనం సరిచూసుకుంటూ ఆయన యొక్క రాజ్యం కొరకు సిద్ధపడాలని దేవుని సేవకులకు ఈ విధమైనటువంటి భారాన్ని కలగజేస్తూ ఉంటాడు దేవుడు. అది మనకి పుట్టింది కాదు, లేకపోతే సేవకులు మనసులో పుట్టినటువంటిది కాదు, దేవుని ఆత్మ ద్వారాగా కలగజేయబడినటువంటి ఆలోచన తప్ప వేరేదేమీ లేదు. కనుక మీకు త్వర త్వరగా రెండు రిఫరెన్స్లు ఇస్తాను చూడండి. కీర్తనల గ్రంథం ఎనభై రెండవ అధ్యాయము మొదటి వాక్యం మొదటి వచనం.
దేవ
ఎనభై రెండవ అధ్యాయము మొదటి వచనం.
దేవుని సమాజములో
దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు.
దేవుడు నిలిచి ఉన్నాడు.
చాలు చాలు చాలు.
దైవముల మధ్య
దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. ఎందుకు ఆయన నిలిచి ఉన్నాడంటే ఆయన ప్రజలు సమకూర్చబడి ఆ స్థలంలోనికి రావాలని ఆయన ఆ స్థలములో నిలిచి ఉన్నాడు. కనుకనే మనల్ని ఆయన మర్చిపోలేదు, కనుకనే మనమంతా సమకూర్చబడ్డాం. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఆయన సమాజములో అనగా ఈ యొక్క స్థలం అనగా మనము ఆయన ప్రజలము. ఇప్పుడు ఆయన ఎక్కడ నిలిచి ఉన్నాడు చెప్పండి? పెద్దగా చెప్పండి. ఆయన యొక్క అంటే ఇప్పుడు ఈ స్థలములో ఆయన నిలిచి ఉన్నాడు. అంటే దేవుడు సమాజములో నిలిచి ఉన్నాడు. అంటే సమాజం అంటే ఏంటి? సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు ఆయన సమాజంలో ఎందుకు నిలిచి ఉన్నాడంటే, మనం తప్పిపోతున్నటువంటి మనల్ని సమకూర్చటానికి ఆయన దగ్గరికి వచ్చి మనకున్నటువంటి సమస్యల నుంచి, మనకున్నటువంటి వేదనల నుంచి, శోధనల నుంచి, మనకు వస్తున్నటువంటి ఆటంకాల నుంచి, అభ్యంతరాల నుంచి మనల్ని విడిపించాలని ఆయన సమాజంలో ఆయన నిలిచి ఉన్నాడు. ఆయన నిలిచి ఉన్న స్థలానికి రాగలిగిన వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి వాళ్ళు. దేవునికి స్తోత్రం. మీరంతా రాగలిగారంటే చాలా శ్రేష్టమైన వాళ్ళు. రాలేని వాళ్ళ గురించి మనకు అనవసరం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వచ్చిన వారి గురించి దేవుడు సంతోషిస్తాడు, రాలేని వారి గురించి దేవుడు బాధపడతాడు. ఆ బాధ ఎలా మనకు తెలిసిద్దంటే దేవుని సేవకుడిలో కలుగుద్దది. అది కలిగినప్పుడు ఈ సేవకుడు బాధపడుతున్నంటే సేవకుడేం కాదు. దేవునికి స్తోత్రం. సేవకుల్లో దేవుని ఆత్మ ఉన్నది కనుక దేవుని సేవకుడు బాధపడుతూ ఉంటాడు. ఎందుకు బాధపడతాడు? వాళ్ళు కూడా వచ్చినట్లయితే బాగుండు, వీళ్ళు కూడా వచ్చినట్లయితే బాగుండేది. ఎందుకంటే దేవుడు ఇక్కడ నిలిచి ఉన్నాడు కనుక అనే సంగతి సేవకుడికి తెలుసు కనుక. కనుక త్వర త్వరగా న్యాయాధిపతుల గ్రంథం ఇరవయో అధ్యాయము మొదటి వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
అంతటా ఇశ్రాయేలీలందరూ
దేవు దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. చదువు
అంతటా ఇశ్రాయేలీలందరూ
చూడండి. పూర్వకాలమున అంటే ఎప్పుడో, ఇప్పుడంటే మనం కొత్త నిబంధన కాలం, ఇప్పుడు పరిశుద్ధులు పరిశుద్ధాత్మ ద్వారా ఇప్పుడు సమకూర్చబడుతున్నటువంటి వాళ్ళం. అయితే పూర్వకాలం అందే వాళ్ళు ఇజ్రాయేలీల ప్రజలు ఎలా సమకూర్చబడుతున్నారో చూడండి, చదవండి.
అంతటా ఇశ్రాయేలీలందరూ బయలుదేరి దాను మొదలుకొని బెయేర్షెబా వరకును గిలాదు దేశము వరకును వారి సమాజము ఏక మనసు కలిగి
ఇస్రాయేలీలందరూ బయలుదేరి దాను మొదలుకొని ఆ దేశము వరకును వారి సమాజము, వినండి, వారి సమాజము ఏక మనసు కలిగి మిస్పాలో అనగా దేవుని స్థలం, ఆ
మిస్పాలో యెహోవా సన్నిధిని కూడెను యెహోవా సన్నిధిని కూడెను.
వారందరూ యెహోవా సన్నిధిన కూడారు. మిస్పా అనగా దేవుని స్థలం, దేవుని యొక్క సన్నిధి, దేవుడు నిలిచి ఉన్నటువంటి స్థలాన్ని మిస్పా అంటారు. అంటే ఆ మిస్పాలోకి అనేక ప్రాంతాల నుంచి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా సమకూర్చబడి అక్కడికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు ఎవరైతే అలా వస్తారో అక్కడ దేవుడు నిలిచి ఉంటాడు కనుక ఈ రోజు నుంచి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ప్రతి నిత్యము ప్రతి క్షణము ఏదో ఒక కూడికలో నా ప్రజలు అద్భుతంగా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన కోరుకుంటున్నాడు కనుకనే ఈ యొక్క దైవ సేవకుడు కోరుకున్నాడు, లేకపోతే దైవ సేవకులు కోరుకోరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ఇంకా త్వర త్వరగా కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయము అరవయో వచనాన్ని కూడా చదువుకుందాం. కొందరైతే చూడండి,
షిలోహు మందిరమును తాను మనుషులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను.
ఆ ఆ ఆ
ఆయన తన బలమును చేరుకును తన భూషణమైన దానిని విరోధుల చేతికి అప్పగించెను.
ఉమ్ ఉమ్ ఉమ్
తన ప్రజలకు ఖడ్గమునకు అప్పగించెను.
దేవునికి స్తోత్రం. దేవుని యొక్క బిడ్డలారా, మిస్పాలో దేవుని మందిరము అనగా మందిరములో సమకూర్చబడటానికి కొందరు రాలేకపోతున్నారు. కొందరు రాలేకపోతున్నటువంటి వారిని చూసినప్పుడు ఆయన ఎంతో బాధపడతారు. ఇందాక ఒక మాట సేవకులు ఒక మాట మీతో మాట్లాడి ఉండొచ్చు, నేను కూర్చొని విన్నాను, అందులో ఏం తప్పు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. వచ్చిన వాళ్ళు సగం మంది వచ్చారు, ఇంకా వస్తారని అనుకుంటున్నాను. వచ్చినా రాకపోయినా పర్వాలేదు, వచ్చినోళ్ళే దేవునికి స్తోత్రం అనే మాట ఏం అనలేదు. వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఎవరెవరి ఇష్టం. దేవునికి స్తోత్రం. అందరూ వస్తే బాగుండు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందరూ వచ్చి అందరూ కూడా దేవుని ఎదుట ఆయన ఉన్నాడు కనుక, ఈ స్థలములో ఉన్నాడు కనుక, ఇది మందిరం కావచ్చు, మందిరం కాకపోవచ్చు, లేకపోతే మీరందరూ సమకూర్చబడి కూర్చునే దాన్ని మందిరం అంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనం అందరం కూర్చొని ఆయన రక్తం ద్వారా, ఆయన యొక్క పరిశుద్ధత ద్వారా, ఆయన ప్రేమ ద్వారా, ఆయన జాలి ద్వారా మనల్ని ఆయన ఏం చేశాడంటే ఈ విధంగా సమకూరుస్తూ ఉన్నాడు. ఇంకా చూడండి ఇంకొక మాట, హెబ్రీయులకు రాసిన పత్రికలో చూడండి, పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, త్వర త్వరగా ముగిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కొందరు మానుకొనుచున్నట్టుగా
కొందరు మానుకొనుచున్నట్లుగా
సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది ఆలోచింతుము.
మానక కొలది. దేవుని యొక్క బిడ్డలారా, ఇంకొక మొదటి కాడి నుంచి మళ్ళీ ఒకసారి చదువు.
కొందరు మానుకొనుచున్నట్టుగా
కొందరు మానుకొనుచున్నట్లుగా
సమాజంగా కూడుట మానక
వాళ్ళు సమాజముగా కూడుట మానక
ఒకరినొకడు హెచ్చరించుచు
ఒకరిని ఒకరు హెచ్చరించుకొనుచూ ఉండాలి. ఇప్పుడు విశ్వాసుల్లో కూడా ఒకరికొకరు హెచ్చరించుకొనుచూ ఉండాలి మనం సమాజంగా కూడుకోవటానికి, అంతేగాని కూడుకోకుండా పోవటానికి కాదు. అందరూ బాగుండటం కోసమే మన మనసు, ఆ మనసే దేవుని మనసు. అప్పుడే నువ్వు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొనున్నట్లు, లేకుంటే అది పరిశుద్ధాత్మ కాదు. అందుకని మనం ఏం చేయాలంటే ఒకరిని ఒకరు, సేవకులు ఎంతవరకు పోగు చేస్తారు, మనం కూడా పోగు చేయాలి. మనం కూడా ఒకరికొకరు తెలియపరుచుకొని అమ్మా రాండి అని ఎవరికి వాళ్ళే, ఎక్కడ వాళ్ళు అక్కడే సమకూర్చుకొని ఆయన సన్నిధికి రావాలి. ఆయన సన్నిధికి వచ్చి కూడుకోవాలి. ఎందుకు కూడుకోవాలి? దేనికి కూడుకోవాలి? చూడండి ఇంకొక మాట చూడండి, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము ఏడో వచనాన్ని చూడండి. కీర్తనల గ్రంథం కాదు, మొదటి కొరింథీ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనంలో ఎందుకు మనం కూడుకోవాలి, దేనికి మనం కూడుకోవాల్సిన అసలు అవసరం ఏంటి? గనుక ఏ కృపావరమునందును లోపము లేకుండా మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. కనుక మనం కూడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు మనం రావాలంటే, ఎందుకు మనం దేవుని సన్నిధికి రావాలి, ఆయన ఉన్నటువంటి స్థలం కాడికి ఎందుకు రావాలంటే మనం సమకూర్చబడాలి ఆయన రాజ్యం కొరకు. ఏ కృపావరములో లోపం లేని వారిగా. కృపావరాలంటే ఏంటి? ఒక ఆయన అంటాడు కదా పరిశుద్ధాత్మ అన్ని భాషలు అని ఒక ఆయన అంటాడు. ఒక ఆయన అంటాడు కదా భాషలు లేకపోయినా అనేక వరాలు ఉన్నాయి, నాకు ఒక వరం ఉంది, నాకు ఒక వరం ఉంది కాదు, ఎందులో కూడా లోపం లేని వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన యేసు లోపం లేనివాడు, మనం ఉండబోయే రాజ్యం లోపం లేని రాజ్యం, మనలో కూడా ఏ లోపం లేని వారిగా మనం ఆయన రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఎదురు చూడాలంటే, ఈ లోకంలో ఎవరైనా ఏదైనా నీకు పెడితే ఏదో పెడతారు, కానీ నా యేసయ్య నీ కొరకు తన శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని కార్చి నిన్ను కొన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన శరీరంలో ఉన్నటువంటి రక్తం ఉన్న వరకు కార్చాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఉన్నతమైన రాజ్యంలో ఏ లోపం లేని వ్యక్తిగా ఉండాలని, ఏ పాపం లేని వ్యక్తిగా ఉండాలి, ఏ అబద్ధాలు నష్టాలు ఏది కూడా నీలో కనబడకూడదని, ఎలాంటిది నీలో లేకుండా అన్ని విధాలుగా అద్భుతంగా ఆశ్చర్యంగా నువ్వు ఉండాలని. అద్భుతం ఆశ్చర్యం అంటే ఏంటి? దేవునికి స్తోత్రం కలుగునుగా. ఒక మనిషి మనిషిగా మారినప్పుడే దేవునికి స్తోత్రం. మనిషి మనిషిగా అంటే యేసు ఆయన మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనిషి కుమారుడు అనిపించుకున్నాడు. అలాగనే మనం కూడా మనుషులమే. ఆయన ఎలాగ అనిపించుకున్నాడో మనం కూడా అలాగనే అనిపించుకున్నాం. ఆయన మనల్ని ఏమి అన్యాయ అన్యాయంగా మనల్ని చూడలేదు. దేవునికి స్తోత్రం కలుగును. మనం ఎలా వచ్చి ఆయన కూడా ఈ లోకానికి దిగి వచ్చిన పరలోకంలో మహిమలో నుంచి కూడా ఆయన వచ్చి ఆయన రక్తాన్ని కార్చి నీకు ఆయన రక్తం ద్వారా నిన్ను విమోచిస్తూ ఉన్నాడు. అద్భుతంగా నిన్ను మార్చుకుంటూ ఉన్నాడు. ఎలా మార్చుకుంటున్నాడు? ఏ లోపం లేని వారిగా. గనుక ఏమన్నాడు? గనుక ఏ కృపావరమునందును ఏ లోపము లేని వారిగా. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన యొక్క రాకడ కొరకు, ఆయన యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నటువంటి మనసు కలిగినటువంటి వారి కొరకు ఆయన రానై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంతేగాని నాకు ఇది ఉంది, నాకు అది ఉంది, నేనంటే ఏమనుకుంటున్నావు, నేను ఏదో పంచి కట్టాను, బాగా తెల్ల గుడ్డలు వేసుకున్నా, కానీ ఏదో ఇష్టం అంతవరకే. కానీ ఏ గుడ్లు కట్టుకున్న వాళ్ళైనా ఎలాగున్న వాళ్ళైనా నేను విమర్శించే టైపు కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మనసు అంటే మన హృదయం, మన ఆలోచనలు అన్నీ, మన తలంపులు అన్నీ కూడా, మన విధానాలు అన్నీ కూడా ఏ లోపం లేని వారిగా క్రీస్తుకి నచ్చే విధంగా మనం జీవించాలి. దేవునికి స్తోత్రం. అలా నడుచుకుంటే, అలాంటి మనసు నీకుంటే నీ ఇంటి పక్కన ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు వదిలిపెట్టి రావు. దేవునికి స్తోత్రం కలుగు. రావట్లేదండి, రాను, నన్ను ఏం చేయమంటావు, ఎట్ట కుదిరిద్ది, నేనేం చేశాని, అనే మనసు సైతాను మనసు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎలాగైనా ఎందుకు రావట్లేదు, నువ్వు మోకాళ్ళు లేచి కన్నీళ్ళు విడిచి నాతో కలిసి వచ్చే వ్యక్తి అలా దేవుని మార్గంలో రాలేకపోతే నాలో లోపం ఉన్నట్టే అనే మనసు నీకు రావాలి. అంటే నీకు అంత జ్ఞానం లేదు, తీసుకొచ్చే జ్ఞానం లేదు, అంత ఆలోచన లేదు, అంత వివేచన వరం లేదు, అంత అద్భుతం నీలో లేదు, అంత మంచి నీలో లేదు. ఎందుకంటే వద్దే వచ్చిన లేకపోతే నాది నేను చూసుకున్నా. ఎట్లాంటి రాజ్యం కాదు ఆ రాజ్యం. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంటే నేను అట్లా అంటున్నానని మీరు ఏమనుకోబాకండి. అద్భుతంగా అందరూ ఒకరినొకరు తెలియపరుచుకొని, ఒకరినొకరు హెచ్చరించుకొని, ఒకరినొకరు కలిసి రావాలన్నదే నా మనసు కాదు, యేసయ్య మనసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి ఇంకొక రిఫరెన్సు, అపోస్తుల కార్యాలు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఇంకొక రిఫరెన్స్ అది ముగిస్తా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి త్వర త్వరగా.
దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయు
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ
కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మల్ని గూర్చియు
ఆ ఆ మీ మటుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తరువాత
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డల తన స్వరక్తమిచ్చి తన సంఘాన్ని కాపాడుకుంటున్నాడు. తన రక్తం ద్వారా ఈ సంఘం కాపాడబడ్డది. తన రక్తం ద్వారా ఈ సంఘం విమోచించబడ్డది. కనుక దేవుని యొక్క బిడ్డలారా, అటుగా చూసేది ఇటు చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అలాంటప్పుడే హల్లెలూయా అంట. దేవునికి స్తోత్రం. బారుకు అదే చేస్తే బారుకు అంతే అంటుంటా. కనుక దేవుని యొక్క బిడ్డలారా, మొదటి పేతురు కూడా చూసి ముగించుకుందాం. చూడండి, మొదటి గ్రంథం, మొదటి పేతురు మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాం.
పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్టుగా
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచి
వెండి బంగారముల వంటి
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు గాని అమూల్యమైన ఆయన రక్తము ద్వారా, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి
క్షయవస్తువుల మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
క్రీస్తు రక్తము చేత
విమోచింపబడితిరని
మీరు విమోచించబడితిరని మీరెరుగుదురు.
ఎరుగుదురు.
దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన దేన్ని పడితే దాని ద్వారా మనల్ని రక్షించాల. తన రక్తం ద్వారా. ఎక్కడైనా మనం ఆయన దాన్ని ఏమంటారంటే, ఒళ్ళు బరుపు వాళ్ళు ఏం చేస్తారంటే దేని ద్వారాగానో ఏదో చేస్తారు అట్లా. అయితే ఆయన ఏం చేసిన, తన తన శరీరాన్నే దారపోశాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనం ఎక్కడ కూడా ఆయనలో తప్పు ఎతక్కుండా ఉండటం కోసం ఆయన అద్భుతంగా మనల్ని రక్షించుకున్నటువంటి, రక్షణ పొందినటువంటి మనమేం చేయాలంటే అందరం కూడా సమకూర్చబడాలి. ఇలాంటి ఏమంటారు దీన్ని, పుట్టినరోజు ఈ ఈ యొక్క దీన్ని ఏమంటారు, వార్షికోత్సవం అంటే నాకు అది రాదులే, పెద్దగా ఇంగ్లీష్ రాదు నాకు, తెలుగుని. అందుకని దేవుని యొక్క బిడ్డలారా వార్షికోత్సవ అంటారు అనమాట. అయితే ఈ యొక్క ఈ ఈ సమయం ఇలాంటి మీ మందిరాల్లో ఎక్కడ జరిగినా కానీ మీరేమి చేయాలంటే సమకూర్చబడాలని.